నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు తెలకపల్లి రవి గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు Tenali tour third degree అనే అంశం పెద్ద ఎత్తున అది వైరల్ అయింది.
yeah యా
అందరి ఫోకస్ కూడా తెనాలి మీద పడింది. సో ఈ నేపథ్యంలో జగన్ పర్యటన, నాదెండ్ల మనోహర్ గారు ఇచ్చిన కౌంటర్ నేపథ్యం, ఈ పర్యటనను అడ్డుకోవడానికి కొంతమంది ప్రయత్నించడం ఏంటి అసలు వాళ్ళు అసలు రౌడీ షీటర్లు, వాళ్ళు అసలు దేనికి పనికిరాని వాళ్ళు, అలాంటి వాళ్ళ కోసం సీఎం స్థాయి వ్యక్తులు పరామర్శిస్తాడా అని చెప్పి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారట. జగన్ తెనాలి పర్యటన రాజకీయ పరంగా చూడాల్సిన అవసరం ఉందా? ఈ థర్డ్ డిగ్రీ అనే అంశం అన్నది ఇది ఒక అరాచకం, ఈ రకంగా చేయకూడదని కొంతమంది అంటారు, అలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష చేసినా తప్పదని కొంతమంది మాట్లాడే పరిస్థితి. ఎటువైపు వెళ్తుంది?
అంటే మూడు ఒక విధంగా కట్టలేము. నేనైతే మీతో చర్చలో చాలా క్లియర్గా చెప్పాను. ఆడియన్స్ నుంచి కూడా మనకు చూస్తే వ్యూయర్షిప్ కూడా నిన్న హోమ్ మినిస్టర్ మాట్లాడినప్పుడు కూడా నేను చెప్పాను, థర్డ్ డిగ్రీ బహిరంగంగా ఉపయోగించడం అది చట్టబద్ధం కాదు, ఇంకా దానికి రెండో అభిప్రాయం లేదు.
అవును.
ఈరోజు మీరు చెప్పినట్టుగా ఒక పత్రికలో, బాగా బలపరిచే పత్రికలో ఇలాంటి కథనం రాశారు, రౌడీ ఇదిగో రౌడీ షీటర్లకు మద్దతు అని. కానీ దాంట్లో కూడా థర్డ్ డిగ్రీని ఖండించడంలో తప్పులేదు అనే మాట అయితే చెప్తున్నారు. కాబట్టి ఇంకా అందులో రెండో అభిప్రాయం ఏం లేదు, అలా చేసి ఉండకూడదు. అలా ఎందుకు చేశారు, దానికి దారితీసిన పరిస్థితులు ఇవన్నీ మీరు నాదెండ్ల నాదెండ్లే కాదు రఘురామకృష్ణరాజు కూడా మాట్లాడారు. I will tell that. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు పార్లమెంట్ సభ్యుడు, ఇప్పుడు ఉపసభాపతి, పూర్తి గౌరవిస్తాం. ఆయన్ను లోపల రహస్యంగా కొట్టారా లేదా తెలియకపోయినా దాని మీద సుప్రీంకోర్టు వరకు విచారణ జరుగుతుంది. అంటే థర్డ్ డిగ్రీనే రఘురామకృష్ణరాజు కేసులో మిగతా అంశాలతో పాటు థర్డ్ డిగ్రీ ప్రయోగించడం అన్నదే కీలకమైన అంశం. నేనేం పోల్చట్లేదు, గంజాయి బ్యాచ్, రౌడీ షీటర్లు అని వీళ్ళు అభివర్ణిస్తున్న వాళ్ళతో నేను రఘు రాజు గారిని పోల్చటం లేదు, ఆ విషయం స్పష్టం చేస్తున్నా. కానీ పోలీసులు థర్డ్ డిగ్రీ అన్నది లాకప్లో జరిగింది, ఆధారాల కోసం వేట అటువంటిదే తప్పైతే తెనాలి లాంటి చోట, ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రత్యేకమైన ఉమ్మడి రాష్ట్రంలో కూడా పొందిన చోట ఇటువంటిది బహిరంగంగా జరిగితే, ఇంకా ఒక విషయం కూడా గమనించాలి, ఇది ఏప్రిల్ ఇరవై రెండున జరిగింది. ఏం తప్పు లేదంటే మీరు ఏప్రిల్ ఇరవై మూడున ఎందుకు గొప్పగా ప్రకటించుకోలేదు? మేము బ్రహ్మాండంగా గంజాయి బ్యాచ్ని రోడ్డు మీద వేసి కొట్టాము, ఇంకెవరికైనా బుద్ధి వచ్చే విధంగా చేస్తామని మీరు చెప్పలేదే. కాబట్టి సార్ ప్రశ్నలు వెంటాడుతూనే ఉంటాయి సార్ ఎవరినైనా. కానీ చేసిన దాంట్లో అది పొరపాటు, పోలీసులు కొంచెం శృతి మించారని చెప్పడం వేరు. అసలు వాళ్ళు ఏమీ లెక్క లేదు, వాళ్ళు మనుషులే కాదా? అయితే ఒకవేళ రౌడీ షీటర్లు ఆఖరుకు కసబ్ను ఉరి తీయడానికి ముందు కూడా వాడి ఆరోగ్యాన్ని గురించి పరీక్షించి మరీ పంపిస్తుంది న్యాయస్థానం. అది ఏ కారణం వల్ల చేశారు? రెండోది, ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన ఈ విషయం మీద మే చివరిలో అది బయటకు వచ్చే వరకు చర్చ ఎందుకు జరగలేదు అంటే అదంతా లోపాయకారిగా అంతర్గతంగా మీరు చేశారు, దీన్ని బయట పెట్టింది కూడా పోలీసులే. ఇది ఒక పెద్ద హెచ్చరిక. ఈ పద్ధతిని పోలీసు వ్యవస్థలో కూడా కొంతమంది ఆమోదించడం లేదు. ఒకటి స్పష్టం. నేను ఇందాక వస్తూనే తెనాలి మిత్రులతో అనేక వాళ్ళతో మాట్లాడుతుంటాం కదా, ఖచ్చితంగా తెనాలిలో ఇలాంటి సమస్యలు ఉన్నాయి, కొంత పెరిగాయి. అలాగే పోలీసుల్లో కూడా కొంతమందికి సంబంధాలు ఉన్నాయన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో ఈ ఘటన, ఇంకొకటి మద్దతుదారులు, ఇది జరిగింది అక్కడ దళితులు నివసించే మాలవాళ్ళు ఎక్కువగా ఉండేది, కులం చెప్పాల్సి వస్తుంది సందర్భం కాబట్టి ఆ కాలనీ దగ్గర జరిగింది. హత్యా ప్రయత్నానికి గురయ్యాడని చెప్పబడుతున్నటువంటి కానీ ఆయన మఫ్టీలో ఉన్నాడు, సివిల్ డ్రెస్లో ఉన్నాడు. పోనీ ఆయన ఏమన్నా పొద్దున్న వెళ్ళి నా మీద హత్యా ప్రయత్నం జరిగిందని ఆరోపణ చేశాడా అంటే ఆయన కూడా చేయలేదు. అంటే even the police didn't complain in the police station that a serious murder attempt was on him. కాబట్టి ఇందులో ఏవి పొంతన లేని విషయాలు బయటికి వచ్చింది. ఇబ్బందిలో పడితే రాజకీయంగా సమర్థించుకోవటం లేదా రాజకీయంగా విమర్శించడం అది వేరే వేరే. కానీ థర్డ్ డిగ్రీ అనేది పోలీసులకు ఈ విధంగా ఇస్తే దళితుల మీద కావచ్చు, నేరస్తుల మీద కావచ్చు, ఇంకొకరి మీద కావచ్చు. ఇంకోటి నేరస్తుల కులం, కులం గురించి ఎవరు మాట్లాడారండి? రఘురామకృష్ణరాజు గారి గురించి కూడా మాట్లాడాం కదా, అందరూ ఖండించారు కదా. సో థర్డ్ డిగ్రీ అనేది నూటికి నూరు పాళ్ళు అది ఆక్షేపణీయం, అభ్యంతరకరం, తొక్కి పట్టింది, బయటకు వచ్చింది. దీన్ని ముందు గుర్తిస్తే కనుక అప్పుడు తర్వాత ఏం చేయాలో ఇంకా రెండో విషయం ఆలోచించవచ్చు. మూడోది, రౌడీ షీటర్లు ఏ తేదీల్లో పెట్టారు, ఇవన్నీ కూడా విచారించాలి పూర్తి. ఎందుకంటే నేను చదివిన చోట కానీ చూసిన చోట కానీ ఎక్కడా అప్పుడు వేసిన రౌడీ షీటర్ల రౌడీ షీట్ల తాలూకు ఫోటోలో ఫ్యాస్మిలీలు ఏం కనిపించట్లేదు. ఉండి ఉండాలి కదా, ఉండుంటే ఓకే. తెనాలి ఒకసారిగా మారిపోలేదు, జగన్ పోయి చంద్రబాబు నాయుడు వచ్చినా ఇవి వీళ్ళందరూ పాత్రధారులు అందరూ వాళ్ళే కదా. కాబట్టి వాళ్ళది ఇప్పుడు ముగ్గురు జగన్ ఈరోజు ఉదయం వెళ్ళి పర్యటనకు వెళ్ళాడు సహజంగా. సరే ఆయన హడావుడి అవన్నీ ఉన్నాయి, కానీ జనం రావడంలో ఉన్న ఒక ఆగ్రహం కూడా కొంత ఉంది, నిరసన ఉంది అనేది కూడా గుర్తించాలి. ఇంకొకటి కూడా వర్మ, ఈ విషయాలు లోతుగా ఎక్కువ మంది చర్చించట్లేదు. తెనాలిలోనే ఒక స్వర్ణకారుడికి సంబంధించి ఒక అతను సిద్ధిజ్ అనుకుంటా, అతను ఆత్మహత్య చేసుకున్నాడు రెండు రోజుల కిందట. పోలీసులు అతన్ని వేధింపులకు గురి చేయడం వల్లే అతను ఆత్మహత్య చేసుకున్నాడని స్వర్ణకారులందరూ బంద్ చేశారు. దాని మీద ఎస్పీ కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మరీ మేమేం తప్పు చేయలేదు అని సమర్థించుకున్న పరిస్థితి కూడా ఉంది. కాబట్టి తెనాలిలో జరుగుతున్న ఈ ఘటనలను గురించి కొంచెం ఇదిగోండి, బంగారం బట్టి నిర్వాహకుడు ఆత్మహత్య, ఇది కూడా తెనాలి దాదాపు అదే పరిధిలో జరిగింది. ఇలాంటి ఆరోపణలు వచ్చాయి. కాబట్టి కారణం అది
అంటే ఆత్మహత్య కారణం
ఒక చోట ఏదో బంగారం పోయిందని ఒక ఆయన ఫిర్యాదు చేశాడు, ఇది పలానా చోట అమ్మానని అన్ని అతను చెప్పాడు.
ఓకే.
ఆ జైన్ అనే పోలీసులు తీసుకెళ్లారు, పోలీసులు తీసుకెళ్లారు, అందరి ముందు నన్ను అవమానించారు అని.
అంటే ఇందులో పోలీసుల ఇన్వాల్వ్మెంట్ ఉందండి? ఓకే. ఓకే.
ఇప్పుడు వీళ్ళ కూడా థర్డ్ డిగ్రీతో పాటు వాళ్ళని రోడ్డు మీద వేసి కొట్టడం వల్ల వాళ్ళ కుటుంబాలు మొత్తం అందరికీ కూడా సంబంధించి కదా. అంటే అవమానించడం అన్నది, వీళ్ళని అవమానించడం ఏంటి, వీళ్ళు మనుషులు, వీళ్ళు నేరస్తులు, ఓకే మీరు అది కోర్టులో ప్రూవ్ చేస్తే కోర్టులో వేసే శిక్షలు వేస్తాయి. జగన్ ఈరోజు వెళ్ళిన తర్వాత ఇతర హడావుడు ఎలా ఉంచి ఆయన మీడియాతో మాట్లాడేది ఏంటంటే, వాళ్ళలో ఒకతనేమో హైదరాబాద్లో జొమాటోలో ఏదో పనిచేస్తాడు ఆయన, గిల్ ఈ వర్కర్, గిగ్ వర్కరు. ఇంకొక ఆయన విక్టర్ అనే అతను అసలు అడ్వకేటు, రాకేష్ అనే అతనేమో గిగ్ వర్కర్, అతను తెనాలిలో ఉండడు. ఆయన చెప్పింది, నేను నా వెర్షన్ కాదు, ఆయన మీడియాకి చెప్పింది.
అవును.
రెండోది విక్టర్ బాబు అనే అతను, అతను అడ్వకేటు, బార్ కౌన్సిల్లో కూడా అతని పేరుంది. మూడో అతను సమ్ పేరు కలీముల్లా అంటారు అతను, ఇంకేదో ఉంది. ఈ ముగ్గురు కూడా, ఈ ముగ్గురికి మీద అటువంటి రికార్డు ఉందా ఉంటే మీరు చెప్పి అప్పుడే దాన్ని బట్టి చట్టరీత్యా చర్య తీసుకోండి, కానీ ఇలా రోడ్డు మీద వేసి చేయాల్సిన అవసరం ఏముంది. రెండోది ఈ వీడియో కూడా పోలీసులే తీశారు అని కూడా జగన్ అక్కడ చెప్పేశాడు. కాబట్టి పోలీసుల్లో కూడా కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారండి, మంచి నిజమే, కొద్దిమందే ఇటువంటి వాటిలో ఉంటారు. కాబట్టి దిద్దడానికి బదులు నేను నిన్న అనిత గారు చెప్పినప్పుడు కూడా చెప్పాను నేను.
అవును.
ఇప్పుడు గారు అంటే కూడా కొంతమంది అభ్యంతరం, నిన్న నేను అన్నాను ఎందుకు రాజేంద్ర ప్రసాద్ డైలాగ్ చెప్పడం కోసం ఆ మాటను ముందుగా సర్దుకోవడం కోసం రోజా గారు ఏమనుకోకుండా అంటే, రోజా గారు అంటే అంత గౌరవం, అందరి మీద గౌరవమేనండి మాకు, అందరి మీద గౌరవమే, తప్పులు ఒప్పులు విమర్శలు వేరే విషయం. కాబట్టి అనిత గారు నిన్న మాట్లాడినప్పుడు కూడా అదే సరికాదనే నేను చెప్పాను. కాబట్టి మీరు నేరస్తులు శాంతి భద్రతలు శిక్ష, నేరము శిక్ష వేరు, దానికి సంబంధించిన రాజ్యాంగ నిబంధనలు ఉల్లంఘిస్తే నాకు బాగా తెలుసు. ఫస్ట్ లాకప్ డెత్ జరిగినప్పుడు కూడా అతను నా ఫ్రెండ్ అయ్యే ఆ పోలీస్ కానిస్టేబుల్ కూడా అతను ఏదో చెప్పేవాడు. కాబట్టి ఈ పద్ధతి సరికాదు. జగన్ పర్యటన తర్వాత అయినా ప్రభుత్వం దీని మీద దృష్టి చేసి ఓ సమగ్రమైన దర్యాప్తు జరపండి. పోనీ ఆ రౌడీ షీటర్ ఎవరు, ఆ షీట్లు ఎప్పుడు తెరిచారు, హత్యా ప్రయత్నం కేసు ఉందా లేదా, హత్యా ప్రయత్నం అసలు ఏప్రిల్ ఇరవై రెండున జరిగితే మే చివరి వరకు ఇది నేను లేవనెత్తేవని కనీస ప్రశ్నలు వర్మ. నేను రాజకీయంగా వచ్చిన ఆరోపణలు వీటి గురించి మాట్లాడలేదు.
అవును.
నాదెండ్ల మనోహర్ ముందే మాట్లాడారు, రఘురామకృష్ణరాజు గారు తర్వాత మాట్లాడారు. నాదెండ్ల మనోహర్ ఏమంటారు, గంజాయి బ్యాచ్ గంజాయి బ్యాచ్ మీ నియోజకవర్గమే కదా, ఏడాది.